అలాగే ఎం రామచంద్రయ్య గారు ఇరువురు కూడా రావాలి కోట్లకి. జత కూడా వస్తున్నాయి. శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత పోటీకి వస్తున్నాయి. 4వ జతగా. 5వ జత వారయ్యా దూరంగా కట్టేస్తున్నారు, రెడీ కావాలి. 5వ జత వారు రెడీ కావాలి. శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వనికెలదిన్నె గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా. సున్నం పోసే మంచి అటవైనాడు. ఆ చివర ఈ చివర సున్నం పంపించండి కమిటీ వారు. స్వామి స్వామి శరణం. సున్నం పంపించండి ఆ చివర ఈ చివర. స్వామి సుబ్బరాయుడు స్వామి మీరు రండి ఇక్కడికి ఒకసారి. మూడో బహుమతి దాతలు పిలిచాం, వారు ఎక్కడున్నా కూడా రెడీగా రమ్మని చెప్పాలి. మూడో బహుమతి దాత 30,000 రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు 20,000 రూపాయలు, ఎం రామచంద్రయ్య గారు 10,000 రూపాయలు.
మూడో బహుమతి దాత 30,000 రూపాయల మొత్తాన్ని కె రామచంద్రయ్య గారు మరియు ఎం రామచంద్రయ్య గారు
నేను చేయడం అసలు ఒక్క జత ఫస్ట్ జత ఒకటి చేసినాను అయ్యే.
పెద్దలు రైతు బిడ్డ అడిగిన వెంటనే ఈ యొక్క కార్యక్రమానికి మూడవ బహుమతిలో భాగంగా ఈ యొక్క కార్యక్రమానికి విరాళాన్ని అందజేసినటువంటి దాత కె రామచంద్రయ్య గారు వారికి పేరు పేరున అలాగే ఎం రామచంద్రయ్య గారికి కూడా ఇరువురికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
మేము చేయంలే అబ్బా, వద్దు ఎందుకు కానీ.
అలాగే యువకులు ఉత్సాహవంతులు సుధీర్ గారు గౌరవనీయులు యువకుడు ఉత్సాహవంతుడు ఈ యొక్క కార్యక్రమానికి విరాళాల రూపంలో అందజేస్తున్నటువంటి దాత వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. రైట్.
అది ఉందిలే, పవర్ బ్యాంక్ ఉందిలే. ఏం కాదు. ఏ ఈడికి వచ్చావు చిన్నగా అంటే ఆడికి పోవద్దా?
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో వరల్డ్ కేటగిరీ విభాగంలో నెంబర్ 4వ జత అయినటువంటి కె రామాంజనేయులు గారు గర్లదిన్నె మండలం అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పోరాటం చేయాలా? అవకాశం అండి. మొదటి బహుమతి 50,000 రూపాయల కట్ట.
శ్రీ బలికొండ రంగనాయకుల స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని నిమిషం 2 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఐదవ జత వారు శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు వనికల దిన్నె గ్రామం సిరివెల్ల మండలం నంద్యాల జిల్లా జత బయలుదేరి రావాల్సిందిగా విజ్ఞప్తి. రంగన్న. కేక.
అన్నా నోరు సైడ్ అన్నా.
పూర్తిగా రాజు కావాలి. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 500 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 29 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి వెనుకబడి, రెండవ స్థానానికి వెనుకబడి, మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదాయిపల్లి వారి ఎడ్ల జత కన్నా కూడా 41 సెకండ్ వెనుకబడే ఉన్నాయి. అవకాశం మరి పోరాటం చేయాలి మిత్రమా.
కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పోరాటం చెయ్యాలా? వెళ్ళే రౌండ్ మూడవ రౌండ్. మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 8 సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి రెండో స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదాయిపల్లి వారి ఎడ్ల జత కన్నా 39 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కేక! అబ్బో, ఇప్పుడు వచ్చిందయ్యా కరెంటు. అబ్బో, మంటెక్కింటది పోగానా మామూలు దెబ్బ. వంటల్లో కేక! ఆహా! ఏమదే? పోరాటం చెయ్యాలి మిత్రమా, అవకాశం ఉంటది.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 9 సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి రెండో స్థానాలకు వెనుకబడి మూడవ స్థానంలో కొనసాగుతున్న వరదాయిపల్లి వారి ఎడ్ల జత కన్నా 37 సెకండ్లు వెనకబడే ఉన్నాయి. కానీ అవకాశం ఉంటుంది, పోరాటం చేయాలా అవకాశం. మరి నేనొచ్చే చెప్పట్లు గట్టి పోటీనిస్తున్నాయి జత. మొదటిసారిగా ఓల్డ్ కేటగిరీ విభాగంలో పాల్గొంటున్నాయండి ఈ జత. ఈ రోజే మొదటిసారిగా పోటీలకు ఈ సైజు విభాగానికి వచ్చాయి. కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపూర్ జిల్లా. అవకాశం ఉన్నది మిత్రమా. కేక వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్ అండి. తగ్గేదేలని ఎవ్వ తుక్కు తుక్కే ఉలగం పచ్చడి తెచ్చినట్టు కర్ర తిప్పి కొట్టద్దు. ఏమని ఆహా తొక్కు మట్టగా. ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1250 అడుగుల దూరాన్ని 8 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న ఆవులూరి అరుణ గారు, అలంకన్పల్లి వారి జత. ఈ జత ఐదవ రౌండ్ లో సమానంగా కొనసాగుతున్నాయి. రెండవ స్థానానికి సమానంగా ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి 30 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. కట్టాల ఛార్జింగ్ రామంజన 50,000 రూపాయల కట్ట కట్ట. కెవ్వు కేక కెవ్వు కేక.
ఏమది? తలారి పెద్ద శరభయ్య గారు, వనికల దిన్నె గ్రామం, సిరివెల్ల మండలము, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి రావాలి. ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న లంకన్పల్లి వారి జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న కోనేపల్లి ఇంద్రారెడ్డి గారు, అక్కంపల్లి, అనంతపూర్ టౌన్, అనంతపూర్ జిల్లా వారి జత కన్నా 36 సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. అవకాశం ఉన్నది మిత్రమా. ఐదవ జత బయలుదేరి రావాలి. ఆరవ జత వారు సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఓబులంపల్లి వారి జత రెడీ చేసుకోవాలి. కేక వెళ్ళే రౌండ్ ఏడవ రౌండ్ అండి. గట్టి పోటీనిస్తున్నాయి జత, తగ్గల కరెంటు. అవకాశం మరి.
ఓ శివ, కరెంట్ ఇప్పుడు వచ్చేటప్పుడు బాబు వారం కాబడింది శివ.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1750 అడుగుల దూరాన్ని 13 నిమిషాల్లో పూర్తి చేసుకొని రెండవ స్థానంలో కొనసాగుతున్న అలంకన్పల్లి వారి జత కన్నా 54 సెకండ్లు ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 48 సెకండ్లు వెనకబడే ఉన్నాయి.
శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గార్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి జత రేసుగుర్రం హిట్లర్ గిత్తల జత పోటీలో ఉన్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి రావాలి, తిరిగి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. అవకాశం ఉన్నది.
అప్పుడు ఎద్దులు ఇది ముందు పెట్టాడు గొప్ప ఎద్దులయ్యా. ముందు పెట్టాడు గొప్ప కదా, ముందు పెట్టాడు గొప్ప ఎద్దులు కదయ్యా. ఈ మరి బాగా బాగా పడతాయి.
ఇక్కడ నుంచి ఉంటుంది సెకండ్ హాఫ్ లో సినిమా. 15 నిమిషాల తర్వాతే మంట కలిసింది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా. సమయం మీకు 5 నిమిషాలు ఉన్నది. 15 నిమిషాల సమయం పూర్తయింది మీకు ఇప్పటికి. పట్టు పట్టు తగ్గేదని ఎవ్వ ఎట్టి పొట్టినిస్తున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారండి. 8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 15 నిమిషాల 51 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం 4 నిమిషాలు ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 26 సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం 41 సెకండ్ వెనకబడి కొనసాగుతున్నాయి. మీరు రెండవ స్థానంలో కొనసాగాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, తిరిగి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాలి.
అవకాశం ఉన్నది. సమయం 3 నిమిషాలు ఉన్నది ఇంకా. ఎవ్వ కేక పెట్టినాడు ఫుల్గా ఛార్జింగ్. అటు చివరికి వెళ్ళి తిరిగి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. తొమ్మిదవ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 17 నిమిషాల 48 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. తిరిగి 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే రెండవ స్థానంలో కొనసాగుతారు. సమయం 2 నిమిషాలు ఉన్నది. ఇంకా తిరిగి నాకు పోయొద్దు నీళ్ళు బాబు. ఈ రౌండ్లో 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగితే మీ జత ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగవచ్చు అవకాశం ఉన్నది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా చాలా వెనకబడి ఉన్నాయి. దాదాపు 2 నిమిషాల 23 సెకండ్లు వెనకబడి ఉన్నాయి మొదటి స్థానానికి. ఈ రౌండ్లో 62 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగాలి మిత్రమా, అవకాశం ఉంది. ప్రస్తుతానికైతే మూడవ స్థానంలో కొనసాగుతున్నారు. ఒక్క నిమిషం ఉన్నది సమయం. సమయం 30 సెకండ్లు ఉన్నది. ఇంకా వెళ్ళాలి కొద్దిగా ముందుకు. 62 అడుగుల 6 అంగుళాలు ఈ రౌండ్ లో.
ఇంకా కొద్దిగా ముందుకెళ్తే వెళ్ళాలి, కొద్దిగా ఇంకా చూసుకోండి. 62 అడుగుల 6 అంగుళాలండి. 10 సెకండ్లు వచ్చే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఐదు తీసుకున్నాక 20 రూపాయలు లెక్క తీసుకున్నారు. లేరు లేరు లేరు.
బ్యార్జీలంటే ఎనిమిది. నాలుగవ జత అయినటువంటి శ్రీ బలికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు గల్లదిన్నె మండలం అనంతపూర్ జిల్లా వారి ఎడ్ల జత రేసుగురం హిట్లర్ ఎడ్ల జత వారికి కేటాయించిన 20 నిమిషాల కాల వ్యవధిలో ఆ యొక్క జత లాగిన దూరము 2353 అడుగుల 6 అంగుళాల దూరాన్ని లాగి ప్రస్తుతం ప్రదర్శన పూర్తయిన ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. అనగా 9 రౌండ్లు పూర్తి చేసుకొని తిరిగి 10వ రౌండ్లో 103 అడుగుల.